ఏం చేస్తున్నామా? గోరింటాకు పెట్టుకుంటున్నావా?
అలా పెట్టుకోవాలా గోరింటాకు? గోరింటాకు అలా పెట్టుకోవాలా? పండుతుంది అప్పుడు. నీకెవరు చెప్పారు? నీకెవరు చెప్పారు?
అమ్మేష చెప్పింది.
అమ్మ చెప్పిందా?
అమ్మేష చెప్పింది.
అమ్మ అలా చేస్తుందంట.
ఎవరు చెప్పారు? అమ్మ అలా చేస్తుందా? చెప్తావా? దగ్గరకు వచ్చేస్తావా? చెప్పిలారా? కాదు సాన్విక, అది ఏంటది? గోరింటాకా? ఏది ఇలారా? చీ, నోట్లో పెట్టుకోకు. ఎవరు చెప్పారు గోరింటాకని?
అమ్మ చెప్పింది.
అమ్మ చెప్పిందా? ఆహా, అమ్మ చెప్పిందా గోరింటాకని? ఎలారా ఎలారా? నాకు పెట్టు గోరింటాకు,
కూర్చోండి.
నాకు పెట్టు గోరింటాకు,
చేప బొమ్మ కానీ నీకు చెప్తాను.
పెట్టు, నాకు పెట్టు, పెట్టు. పండకపోతే కొట్టేస్తాను. ఇది పండలేదా? ఏది ఎగిరిపోయింది,
అల్లరి అల్లరి. ఏయ్,
ఎగిరిపోయింది. పెట్టు మరి గోరింటాకు పెట్టు.
నేను ఎవరో చెప్తే వాళ్ళే తేవాలి.
మరి లేదా? ఇలా మరి నువ్వు పెట్టుకున్నావు.
ఇలా
ఏది ఎలా ఎగిరిపోయింది? ఆహా, నువ్వు చదువుకోవా సాన్వి? సాన్వి, అందరి పిల్లలు పాట, సాన్వి అందరూ చదువుకున్నా, నువ్వు చదువుకోవా?
ఏ ఆటేనా చెప్పిందైతే చేయవా?
సాన్వి నా మాట విను, నువ్వు చదువుకుంటావా చదువుకోవా? నీకు తల ఉందా లేదా? సాన్వి, సాన్వి ఉందా? ఏది తల ఏది? అది ఉందా? మరి కళ్ళు ఉన్నాయా? కళ్ళు మరి ముక్కుందా?
ఆర్మ్ అంటే ఏంటమ్మా? ఆర్మ్ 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 అంటే బాహువు.
నోరుందా? చెవులు ఉన్నాయా? చెవులు.
స్పోకెన్ ఇంగ్లీష్లో ఆర్మ్ అంటే బాహువు, బాహువు.
పొట్టేది నీ పొట్ట? మెడేది? చేతులేవి? కాళ్ళేవి? సరిగ్గా చూపించు. కాళ్ళేవి ఉన్నాయా? కాళ్ళు ఉన్నాయా?
ఐబ్రోస్ అంటే కనుబొమ్మలు.
మరి ఇప్పుడు ఐస్ ఏవి? ఐస్.
ఐబ్రోస్ అంటే కనుబొమ్మలు.
ఇయర్స్ ఏవి? ఇయర్స్, ఇయర్స్.
ఆర్మ్ అంటే ఆర్మ్ అంటే బాహువు.
నోస్ ఏది? మౌత్ ఏది?
ఐబ్రోస్ అంటే ఐబ్రోస్, ఐబ్రోస్ కనుబొమ్మలు.
టీత్ ఏది? టంగ్ ఏది? హెడ్ ఏది? హెయిర్ ఏది? హెయిర్.
ఆర్మ్ బాహువు.
స్టమక్ ఏది? హ్యాండ్స్ ఏవి? నెక్ ఏది? లెగ్స్ ఏవి? ఫుట్ ఏది? ఫుట్. Very good, claps కొట్టే.
నువ్వు కూడా చెప్పాలి.
అయిపోయింది, చదువు అయిపోయింది ఈ రోజుకి. ఆ, ఈ రోజుకి అయిపోయిందా నీ చదువు?
ఫోర్ అంటే కనిపించదు.
మరి క్లాప్స్ కొట్టే. Very good, very good.